హాయ్ అండి. నమస్తే. ఇవాళ మనము చెన్నై షాపింగ్ మాల్ కూకట్పల్లి బ్రాంచ్ నుండి మోప్ తాళీ చైన్స్ కలెక్షన్స్‌ని చూడబోతూ ఉన్నామండి. ప్రస్తుతం ఉగాది ఆఫర్ రన్ అవుతూ ఉందండి. సో, ఆఫర్ వచ్చేప్పటికి flat fifty percent off on wastage అనేది ఇస్తూ ఉన్నారు. ఈ ఆఫర్ మంత్ ఎండ్ వరకు ఉంటుందండి. మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు ఉంటుంది. సో, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్‌గా స్టోర్ విజిట్ చేయండి. ఆన్‌లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా కలెక్షన్స్‌ని విజిట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
First model అండి. సో, సింపుల్‌గా సైడ్ వచ్చేప్పటికి మనకు మోప్ అనేది ఈ విధంగా ఆహ్, స్ప్రింగ్ టైప్‌లో అయితే ఇస్తారండి. అది కూడా సీజెడ్స్‌తో ఎలివేట్ అవుతూ వచ్చేసింది. టోటల్‌గా మనకు స్ప్రింగ్ టైప్‌లో ఉన్నటువంటి మోడల్ అనమాట. సో, ఈ మోప్ తాళీ చైన్స్ కలెక్షన్ అంతా కూడా మనకు మోస్ట్‌లీ మెషిన్ మేడ్ వస్తూ ఉంటాయి కదండీ. బట్ హ్యాండ్ మేడ్ చైన్స్ కూడా సైడ్ ఈ విధంగా మనకు డిజైన్స్ అనేది అటాచ్ చేస్తూ డిజైన్ చేసినటువంటి కొన్ని ప్యాటర్న్స్‌ని ఈ వీడియోలో ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో, వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండండి. కలెక్షన్‌ని మీరు మిస్ కాకుండా ఉంటారు. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్‌ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్‌గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్‌ని మీరు మిస్ కాకుండా అయితే విజిట్ అవ్వచ్చు. అండ్ ప్రెజెంట్ ఎలాగో ఉగాది ఆఫర్ రన్ అవుతూ ఉందండి. ఎవరికైనా ఈ టైంలో గోల్డ్ కొనేటువంటి ఇంట్రెస్ట్ ఉన్నా లేదా రానున్న వెడ్డింగ్ సీజన్ కోసం గోల్డ్ పర్చేస్ కోసం చూస్తూ ఉంటే మాత్రం ఇదే మంచి టైం అండి. సో, ఆఫర్స్ ఉన్న టైంలో పర్చేస్ చేసుకుంటే వేస్టేజెస్ మీద చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. అలాగే ఇవాళ మనం చూసేటువంటి కలెక్షన్స్‌లో మీరు ఏదైనా పర్టికులర్ డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్‌కు మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ చేసి పింగ్ చేస్తే క్లియర్‌గా ప్రైస్ డీటెయిల్స్ అనేది తెలియజేస్తారండి. ఇప్పుడున్న ఆఫర్‌లో తీసుకుంటే ఎంత ప్రైస్‌కి వస్తుంది అనేటువంటి ఆహ్, వివరాలు కూడా తెలియజేస్తారు. ఇక కలెక్షన్ విషయానికి వస్తే ఇప్పుడు మనం చూస్తున్న model thirty three point four zero two grams ఉందండి. అండ్ ఇది నెక్స్ట్ ప్యాటర్న్. ఇన్ కేస్ ఎలాంటి స్టోన్స్ లేకుండా సింపుల్‌గా కావాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్‌కి వెళ్ళిపోవచ్చండి. ఇదైతే రోడియం పాలిష్‌లో వచ్చింది. ఇన్ కేస్ రోడియం పాలిష్ కూడా నచ్చదు అనుకుంటే ప్లెయిన్ యెల్లో గోల్డ్ బాల్స్‌లో కూడా డిఫరెంట్‌గా మనకు కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి స్టోర్‌లో. అండ్ స్టోన్ బాల్స్‌లోనే ఇది మనకు సీజెడ్ ప్యాటర్న్ అనమాట. సో, నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేప్పటికి మనకు లాకెట్‌కి అండ్ చైన్‌కి వెయిట్స్ సపరేట్ ఉంటాయండి. డిటాచబుల్ లాకెట్ అనమాట. ఇన్ కేస్ మీకు ఈ లాకెట్ వద్దనుకుంటే వేరే సపరేట్ లాకెట్స్ కూడా చాలా రకాల మోడల్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. అండ్ చైన్ వచ్చేప్పటికి మనకు హ్యాండ్‌మేడ్ చైన్ వస్తుంది. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. సో, ఇందులో వచ్చేప్పటికి మనకు మల్టీ స్టోన్ బాల్స్ అనేది వస్తాయి. వెయిట్ వచ్చేప్పటికి నైన్టీన్ పాయింట్ వన్ ఎయిట్ గ్రామ్స్‌లో అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సైడ్ లాకెట్‌తో డిజైన్ చేసినటువంటి తాళీ చైన్ అండి. సో, చైన్ కూడా చాలా బ్రాడ్‌గా వచ్చిందండి బద్ద టైప్‌లో. అండ్ లాకెట్ వచ్చేసి ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చారు.
అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది కూడా మనకు సైడ్ వచ్చేప్పటికి స్టోన్ ప్యాటర్న్లో వస్తుంది. లక్ష్మీదేవిని అలాగే సీజెడ్స్లో పింక్, గ్రీన్ అండ్ వైట్ సీజెడ్స్ని ఇంక్లూడ్ చేస్తూ చాలా చక్కగా డిజైన్ చేశారండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ఇందులో కూడా మనకు సైడ్ వచ్చేప్పటికి అమ్మవారు వచ్చారు. అండ్ నక్షి పాలిష్ అనేది ఇవ్వడం జరిగిందండి. అలాగే thirty point one zero five grams ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. నేను ఇంతకు ముందు చెప్పినట్లు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఇలా మనకు సైడ్ బాల్స్ టైప్లో వచ్చేటువంటి మోడల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అవైలబుల్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. ఈ డిజైన్లో లాకెట్ ఏదైతే ఉందో మనం ఇది రిమూవ్ చేసుకొని వేరే ఏదైనా లాకెట్ని కూడా అటాచ్ చేసుకోవచ్చండి. రిమూవబుల్ స్టైల్ వస్తుంది. ఈ మధ్య ఇవి బాగా ట్రెండ్ అవుతూ ఉన్నాయి కదా. సో లాకెట్కి చైన్కి సపరేట్ వెయిట్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకు రోడియం బాల్స్తో సైడ్ ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో హైలైట్ అవుతూ వస్తుంది. Twenty four point double six grams ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లోనే లీవ్ డిజైన్ అనేది ఇంక్లూడ్ అవుతూ సీజెడ్స్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేసినటువంటి మాప్ చైన్ అనమాట. Twenty point three eight five grams ఉందండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కొంచెం సాలిడ్గా కావాలి అనుకుంటే ఇలా అయితే అవైలబుల్ ఉంది. సో ఈ మోడల్ వెయిట్ వచ్చేసి thirty point one two five గ్రామ్స్లో available ఉందండి. అండ్ ఇవన్నీ కూడా చెన్నై షాపింగ్ మాల్ కూకట్పల్లి బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. సో హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీని, వీడియో కాల్ ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. పోటా స్టోన్స్తో ఈ డిజైన్ హైలైట్ అయిందండి. అలాగే ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో rhodium balls and yellow gold ball కాంబినేషన్లో ఈ ప్యాటర్న్ అయితే డిజైన్ చేశారండి. వెరీ లైట్ వెయిట్ ఉంది. థర్టీన్ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లోనే ఈ ప్యాటర్న్ అయితే మనకు అవైలబుల్ ఉందండి చెన్నై షాపింగ్ మాల్ కూకట్పల్లి బ్రాంచ్లో. ఇంకా లైట్ వెయిట్ కావాలి అనుకుంటే ఇలా మనకు twelve point zero three grams అండి. సో ఇది స్టార్టింగ్ వెయిట్ అని చెప్పొచ్చు మోస్ట్లీ. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇందులో మనకు సైడ్ లాకెట్ వచ్చేప్పటికి పికాక్ ప్యాటర్న్ ఎల్లో గోల్డ్లో వస్తుందండి. Twenty point one two four grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే తాళి చైన్లోనే మనకు మెషిన్ మేడ్ కాకుండా హ్యాండ్ మేడ్లో కావాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. వీటికి సైడ్ కట్ వచ్చేసి మనకు లాకెట్ అనేది అటాచ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది మనకు రోప్ చైన్కి సైడ్ అయితే మనకు ఈ విధంగా గోల్డ్ బాల్స్ అనేది అటాచ్ చేస్తూ డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అనమాట. ఫిఫ్టీన్ పాయింట్ జీరో ఫోర్ గ్రామ్స్లో డిజైన్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. హ్యాండ్ మేడ్ చైన్కి సైడ్ మోప్ అనమాట. ఇది కూడా మనకు డీడీ బాల్ స్టైల్లో సైడ్ అయితే ఈ విధంగా గోల్డ్ బాల్స్ అనేది వస్తాయండి. Thirty nine point nine eight five grams of gold weight ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇన్ కేస్ మీకు ఇలా మాప్ తాళీ చైన్ స్టైల్‌లోనే హ్యాండ్‌మేడ్ చైన్స్‌లోనే రిక్వైర్మెంట్ ఉంటే కనుక ఇవన్నీ కూడా మంచి ఆప్షన్స్ అండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది వచ్చేప్పటికి మనకు సైడ్ మోప్ స్టోన్ ప్యాటర్న్‌లో వస్తుందండి. టూ సైడ్స్ కూడా రూబీ ఎమరల్డ్స్ అనేది హైలైట్ అవుతూ వచ్చాయి. అదేవిధంగా మనకు సీజెడ్స్‌తో ఫ్లవర్ మోడల్ అనేది ఇవ్వడం జరిగిందండి. అండ్ ఇది కూడా డిటాచబుల్ లాకెట్‌తో వస్తుంది. రిమూవ్ చేసుకోవచ్చండి లాకెట్‌ని. అండ్ లాకెట్‌కి అండ్ చైన్‌కి సపరేట్‌గా వెయిట్స్ అనేది వస్తాయి. నెక్స్ట్ వచ్చేప్పటికి మరొక హ్యాండ్‌మేడ్ తాళి చైన్ చూస్తూ ఉన్నాము. రోప్ చైన్‌లో ఇక్కడ మనకు డీడీ బాల్ అనేది చేంజ్ అవుతుందండి. డిఫరెంట్ డిఫరెంట్‌గా అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఎలా కావాలి అనుకుంటే అలాగా తీసుకోవచ్చు. సో పాసిబిలిటీ ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. చాలా మోడల్స్ ఉన్నాయండి. నేను కొంత కలెక్షన్స్‌నే వీడియోస్‌లో షేర్ చేస్తూ ఉన్నారు. ఈవెన్ మీరు బ్యాక్‌గ్రౌండ్‌లో చూస్తే చాలా కలెక్షన్ అనేది ఉందండి. అండ్ అలాగే మన కొత్త బంగారు లోకం అఫీషియల్ Instagram పేజ్‌లో కూడా రెగ్యులర్‌గా అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో చేస్తూ ఉండండి. మంచి కలెక్షన్స్‌ని మీకోసం మేము రెగ్యులర్‌గా అప్డేట్ చేస్తూ ఉంటామండి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్ వచ్చేప్పటికి సైడ్ మనకు రోడియం బాల్స్‌తో డిజైన్ చేశారండి. Nineteen point seven eight six grams ఉంది గోల్డ్ వెయిట్. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో హ్యాండ్‌మేడ్ చైన్‌లో మరొక మాప్ చైన్ చూస్తూ ఉన్నామండి. ఇందులో మనకు స్టోన్ ప్యాటర్న్‌లో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. టోటల్ సీజెడ్స్‌తో డిజైన్ చేశారండి. Twenty three point eight one grams of gold weight ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు సన్నగా వస్తుంది. బట్ సాలిడ్‌గా ఉందండి ఈ చైన్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే లక్ష్మీదేవితో ఈ సైడ్ మోప్ అనేది హైలైట్ అవుతుంది. And twenty five point double five గ్రామ్స్‌లో design చేసినటువంటి ప్యాటర్న్. అండ్ సైడ్ లాకెట్ ప్యాటర్న్‌లో కావాలి అనుకున్న డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. సో ఇది వన్ సైడ్ డిజైన్ అనేది ఉంటుంది. వన్ సైడ్ ప్లెయిన్‌గా వస్తుందండి. Twenty three point four three grams ఉంది gold weight. And next model అండి. మల్టీ సీజెడ్ కాంబినేషన్ వచ్చేసింది. సో ఇందులో మనకు పింక్, గ్రీన్ అండ్ వైట్ సీజెడ్స్‌తో హైలైట్ అవుతుంది. Nineteen point three two grams ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇది కూడా హ్యాండ్‌మేడ్ చైన్‌లోనే సైడ్ గోల్డ్ బాల్స్‌తో డిజైన్ చేసినటువంటి మరొక ప్యాటర్న్ అండి. Thirty point double four grams ఉందండి గోల్డ్ వెయిట్ ఈ డిజైన్‌కి. అలాగే నెక్స్ట్ మోడల్‌ని చూసేద్దాము. సో ఇది కూడా మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్‌లోనే వస్తుందండి. సో మనకు కనిపిస్తున్నటువంటి స్ప్రింగ్ ఏదైతే ఉందో రోడియం పాలిష్‌లో హైలైట్ అయింది. Twenty eight point zero nine two grams ఉందండి గోల్డ్ వెయిట్. డిజైన్స్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.